హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అంటే వెనక పక్క వాకిళ్ళు అయితే ఊడ్చేసాను. నిన్న రాత్రి అయితే ఇటు ఊడ్చుకున్నాను ఎదర. ఇంకా వెనక రాత్రి పూట అయితే చీకటిగా ఉండిద్ది, అక్కడ లైట్ ఒకటి అయితే పెట్టాలి. ఇంకా అందుకే పొద్దున్నే ఊడ్చుకొని అయితే ముగ్గులు వేసుకుంటాను నేను. ఇంక ఇప్పుడు ఒకటి అయితే పెట్టుకున్నా, తాగేసి అంట్లు కూడా బయట వేసేసుకున్నా. షింకు కాడ అయితే నుంచొని కడగలేకపోతున్నానండి, చాలా అంట్లు అయితే పడుతున్నాయి. ఇంకా నడుము అసలు లాగేస్తుంది, ఇంకా అందుకని బయట అయితే వేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇంకా గిన్నెలు కూడా కడగాలి. ఇప్పుడైతే ఒక టీ తాగి పని అయితే మొదలేసుకుంటా. వీడియో అయితే కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి. అట్లయితే వేసుకుంటున్నా. ఇక్కడైతే బోల్డ్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే తోమాలి. అంట్లు కూడా అయిపోయినాయండి, మొత్తం అయితే కడిగేసా. ఇంకా ఇక్కడ బట్టలు కూడా ఒక 10 నిమిషాలు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ బావ బట్టలు అయితే ఉన్నాయి, అవి సపరేట్గా వేసి అంటే వాషింగ్ మిషన్లోనే నానబెట్టిద్ది కదా, అలా అయితే పెడతాను. ఎందుకంటే పనిచేసిన బట్టలు కదా, మురికిగా ఉంటాయని. ఇంక ఇప్పుడు ఇదంతా అయితే శుభ్రంగా కడిగేసాను, అయిపోయింది. ఇంకా ఇల్లు కూడా సర్దుకొని వంట ప్రాసెస్ అయితే ఉంది. ఇల్లు కూడా అయితే మొత్తం సర్దా.
ఇక్కడ కూడా సర్దా, వంటగది కూడా సర్దుకున్నాను మొత్తం. ఇప్పుడైతే బ్రష్ చేసి అయితే వచ్చింది. మొత్తం ఇక్కడైతే సర్దేసి అయితే గిన్నెలు అయితే కడుక్కున్నాను. ఇంక ఈరోజు వంట ఏం చేద్దాం అంటే రసం అని బంగాళదుంప వండుదాం అనుకుంటున్నాను. ఇంక మరి ఇంకేం వండుతాను అయితే తెలియదు. నేనైతే అది అనుకుంటున్నాను. మా వాళ్ళు తినాలి కదండి, మా వాళ్ళకి అన్నీ నిక్కులే, అది వండావు ఇది వండావు అంటా ఉంటారు. ఇంకా ఈరోజు కూడా టిఫిన్ అయితే బయట తెప్పించుకున్నాను. ఇంకా లేదండి, 2 రోజుల నుంచి చేయట్లేదు. ఇంక ఈరోజు దోశలకైతే నానబెడతాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసేసి ఆ వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, అవి కూడా ఆరేయాలి. ఆరేసి అయితే మళ్ళీ మన పని మన స్టార్ట్. వంట కూడా అయిపోయింది నాకైతే, ఇప్పుడు అయిందండి. ఇదిగోండి బంగాళదుంప ఫ్రై, రైస్ కూడా అయ్యింది. ఇక్కడైతే రసం అయితే పెట్టా, ఇదిగోండి. ఇంక ఈరోజు అయితే ఇంక ఇదే అనమాట వంట. ఈరోజు అయితే ఇలా చేసా. ఇంకా వంట చేసేటప్పుడు అయితే నేను చూపించలేదులేండి, ఇంకా తొందరగా బావ అయితే వస్తాడని ఇంక నేనైతే చూపించలేదు. ఇంక ఇప్పుడైతే అయ్యింది, వాళ్ళకి వచ్చాకైతే భోజనం పెడతామే. ఇంక ఇంట్లో పని కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇంకా బావ అయితే సెంటరింగ్ పని అయితే చేస్తాడని చెప్పాను కదండి. ఇంకా ఈరోజు అయితే పని అయితే మొదలేశారు. ఇంకైతే ఆడైతే వీడియో అయితే తీసాడనమాట. ఇంక ఇలా అయితే చేస్తారండి పని అయితే. ఇంకా కింద నుంచి అయితే పైకి సరుకులు లాక్కోవాలి. ఇది రెండో స్టేరు పెడుతున్నారు. ఇంకా పైకి లాక్కొని పైన ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఇవ్వాలి. కింద నుంచి పైకి అయితే ఇసరాలి. అసలు చాలా కష్టమైన పని అన్నమాట. ఇంకా తప్పదు కదండి, కష్టపడితేనే కదా మనం తినగలము. ఈ రోజుల్లో కష్టపడితేనే కదండి, లేకపోతే ఇక దేనికి ఇది అవ్వదు. ఇంకా అందుకని మన కష్టానికి ఫలితం దేవుడు ఎప్పుడో ఒకసారి ఇస్తాడని ఎదురు చూస్తా కష్టపడతాం అయితే తప్పదు. ఇంకా కష్టపడాలి కదా. ఇంకా నాకైతే ఈ క్లిప్ చూడంగానే కొంచెం అయితే బాధ వేసింది. ఇంక ఇంత అంటే మనం పనుల కాడికి వెళ్ళి చూడం కదండి, ఇంక ఇంత కష్టంగా చేస్తారనమాట. నాకు కొంచెం బాధ అనిపించింది, కానీ తప్పదు కదా. ఇంట్లో భార్య పిల్లల కోసం కష్టపడాలి. ఇంట్లో మనం కష్టపడాలి, బయట వాళ్ళు కష్టపడాలి. ఇంక ఇలా ఉండిద్ది అనమాట జీవితం. ఇంక ఇక్కడైతే పైకి అయితే సరుకులు లాక్కున్నారు. ఇంక అక్కడైతే హాయ్ అయితే చెప్తున్నాడు, మీకు పని మొదలేసానని అయితే చెప్తున్నాడు. ఇంక అక్కడైతే గోల గోలగా ఉందని నేనైతే వాల్యూమ్ అయితే ఆఫ్ చేసా.
తిన్నావా?
తిన్నా.
బాగుందా?
రసము బంగాళదుంప సూపర్గా ఉంది.
ఎగతాళి చేయి మాకు నువ్వు.
నిజం బాగుంది.
ఫ్రెండ్స్, నేను కూడా అయితే పెట్టుకున్నాను. అంటే మా ఆయనకైతే ముందు పెట్టేశాను, వీళ్ళు తిన్నాక తిన్నాములని. ఇంకా పిల్లలు కూడా తింటున్నారు. హాయ్ చెప్పు నాని.
హాయ్.
మా అబ్బాయి మా ఆయన కూడా తిన్నారు. ఇంక ఇప్పుడైతే నేనైతే తింటున్నాను. ఈ ఇంక ఇప్పుడు భోజనం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా రసము బంగాళదుంప కాంబినేషన్ నిజంగానే బాగుండిద్ది. ఇంకా నేనైతే ఈరోజు ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేనైతే వంట ప్రాసెస్ అయితే చూపించలేదు కదా, తొందరగా హడావుడిగా అయితే చేశాను. ఇంట్లో పనితో సరిపోయింది ఈరోజు. ఇంక ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. బాయ్.